విజ్ఞానం కలిగించే గ్రంథాలు ప్రపంచంలో వేల కొలదీ ఉన్నాయి. పుస్తకాలెట్లా అసంఖ్యాకులుగా ఉన్నవో అలాగే మతాలు బహుళంగా ఉన్నాయి. ఏ మతస్థులకు ఆ మత గ్రంథాలు అతి గొప్పగా కనపడడం సహజం. ఎవరి మతాలు వారికి పరమావధి అని తోచడం న్యాయమే. మతాన్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా తమ తమ ధర్మాలను పాటిస్తూ మత గ్రంథాలకు సిక్కుల వలె ఆలయాలు సహితం నిర్మించి మన ఆత్మక్షేమానికి ఇవే మూలమన్న విశ్వాసంతో ఉండే ప్రజానికాన్ని మనం చూడకపోలేము. మరి మన మతపు సంగతేమిటి? మన మత గ్రంథమేమిటి? మనకేదైనా పుస్తకమున్నదా? క్రైస్తవ మతానికి మత గ్రంథమేది అంటే బైబిల్ అని బదులు చెబుతాడు. అదేవిధంగా మహమ్మదీయులకు మత గ్రంథం ఖురాన్ అని చెబుతారు. వేదాలు పాటించే హిందువులమగు మనకు చెప్పుకోవడానికి ఒక్క పుస్తకమైనా ఉన్నట్లు కనిపించదు. శైవులకు తేవారం, తిరువాచకం ఉన్నవి. వైష్ణవులకు రామానుజుల శ్రీభాష్యం. వారిలో భక్తి మార్గానుయాయులకు రామాయణమే ప్రమాణం. వేదాలు వల్లించే ఘనాపాటికి వేదాలే ప్రమాణం. ఇంగ్లీషు చదివి ఏదో కొంత వైదిక శ్రద్ధ ఉన్న వారికి గీతపై ప్రీతి. వీరందరూ హిందువులే.